Hello, welcome to my channel. మన తెలుగు రాష్ట్రాల్లో కార్తీక మాసం వచ్చిందంటే చాలు పండగ వాతావరణం నెలకొంటుంది. అందులో స్పెషల్ ఏముంది? కానీ గుజరాత్లో ఉంటూ కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోకుండా తెలుగువారందరూ ఒక్కటే కార్తీక వనభోజనాలని ఎంతో అద్భుతంగా జరుపుకున్నారు. అహ్మదాబాద్ ఆంధ్ర మహాసభ. ఇక్కడున్న తెలుగువారందరూ ఒక్కటే కార్తీక మాస వనభోజనాలు ఎంతో బాగా ఆర్గనైజ్ చేశారు. పిల్లలు పెద్దలు వయసుతో సంబంధం లేకుండా ఎంతో ఆనందంగా గడిపారు. హిందూ మతాన్ని విశ్వసించే వారి ఇళ్ళన్నీ కార్తీక మాసంలో ఓ దేవాలయంలా మారిపోతాయి. అంతేకాదు, ఈ నెలలో బంధువులు ఇతరులతో కలిసి కార్తీక వనభోజనాలు నిర్వహిస్తారు. అయితే ఈ కార్తీక మాసంలోనే వనభోజనాలు ఎందుకు నిర్వహిస్తారో తెలుసుకుందామా? ఒకవైపు ఆధ్యాత్మిక సందడి నెలకొనగా, మరోవైపు కార్తీక వనభోజనాల పేరిట సమారాధనలు జరుగుతాయి. ఈ సమయంలో చిన్నపిల్లల నుండి పెద్దల వరకు వయసుతో సంబంధం లేకుండా పచ్చని వనంలో సరదాగా ఆటలు పాటలతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తుంటారు. కార్తీక పురాణంలో వనభోజనాల గురించి కూడా చెప్పబడింది. కార్తీక వనభోజనాలు ఉసిరి చెట్టు కిందే ఎందుకు చేయాలి? వీటి విశిష్టతలేంటో తెలుసుకుందామా? శివకేశవులకు ప్రీతికరమైన కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం సాంప్రదాయంగా వస్తుంది. హిందూ పురాణాల ప్రకారం ఉసిరి చెట్టును దాత్రి అంటారు. క్షమించే గుణానికి ప్రతీకగా భావించే ఉసిరి చెట్టు ఉండే వనంలో వనభోజనాలు చేస్తారు. విష్ణుమూర్తికి అర్పించి వనభోజనం చేయడం వల్ల సకల దోషాలన్నీ తొలగిపోతాయని పురాణాల్లో చెప్పబడింది. ఇలా వనభోజనాలు చేయడం వలన మనలో స్నేహబంధం, సమైక్యత వంటివి పెరుగుతాయని ఇదే వనభోజనాల సాంప్రదాయమని పురాణాల్లో పేర్కొనబడింది. ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఉసిరి చెట్టు నుంచి వీచే గాలి కారణంగా మనలో అనేక రుగ్మతలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరూ ఉసిరి చెట్టు వద్ద కొలువై ఉంటారని పురాణాల్లో చెప్పబడింది. అందుకే ప్రత్యేకించి కార్తీక మాసంలోనే ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తూ ఉంటారు.
శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడు బలరాముడితోనూ మరియు తోటి గోప బాలకులతో కలిసి ఉసిరి మొదలైన మహావృక్షాల నీడన యమునా నదీ తీరాన బృందావనంలో అత్యంత ఆనందంగా వనభోజనాలు చేశాడని భాగవతంలో కూడా వర్ణించబడింది. కార్తీక మాసం నాటికి వానలు ముగిసి వెన్నెల రాత్రులు ప్రారంభమవుతాయి. చలి అంతగా ముద్రని సమశీతోష్ణ వాతావరణం ఉంటుంది. మనసుకు ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగించే మాసం ఈ కార్తీక మాసం. ఆధ్యాత్మిక పరంగా శివకేశవులకు ప్రీతికరమైనది ఈ కార్తీక మాసం. అందుకే శివకేశవ భక్తులు ఒక చోట చేరి ఐకమత్యంతో ఆనందంగా గడపడానికి అవకాశం కల్పించేది ఈ కార్తీక మాసం. ఇలా వనభోజనం చేయడం వల్ల ఆధ్యాత్మికతే కాదు, ఆరోగ్యంతో పాటు ప్రజల్లో ఆత్మీయానురాగాలు పెంపొంది సామాజిక సామరస్యతకు, సమైక్యతకు దోహదం చేస్తుంది. ఆనందానికి సంకేతం పచ్చదనం. దాన్ని పంచుకుంటూ ఆనందాన్ని మనసులో నింపుకుంటూ చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఆటపాటలతో, నృత్య గీతాలతో ఆనందంగా గడుపుతారు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణంలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సపరివారంగా విందు భోజనాలు చేయడం మానసిక ఉల్లాసాన్నిస్తుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద శ్రీ మహావిష్ణువుని పూజిస్తే అశ్వమేధయాగం చేసినంత ఫలం దక్కుతుందని చెప్తారు. కేవలం భోజనాలకే పరిమితం కాకుండా ఆటపాట కబుర్లకు చక్కటి వేదిక. ఎవరూ మర్చిపోలేనంత గొప్ప వనభోజనం చేసిన దేవుడెవరంటే శ్రీకృష్ణ పరమాత్ముడు, బలరాముడు. నిత్యం స్నేహితులతో వనభోజనానికి వెళ్ళేవారు. వాళ్ళు రోజూ వెళ్ళేది ఆ వనానికి. ప్రతిరోజు మధ్యాహ్నం ఆహారం తినేది కూడా అక్కడే. అయినప్పటికీ కృష్ణుడు ప్రత్యేకంగా స్నేహితులతో చెప్పేవాడట, రేపు వనభోజనానికి వెళదామని. అంటే ఆ ప్రత్యేకత, విశిష్టత ఏంటో వాళ్ళకి తెలియజేయడం కోసమే.
భవిష్యత్తు తరాలకు కూడా మేలు చేకూర్చే వృక్షజాతిని సంరక్షించాలనే నిగూఢ సందేశాన్ని వన సమారాధన ద్వారా తెలియచేయటం కూడా దీని వెనుకున్న అంతర్యం అని చెప్పుకోవచ్చు. వనభోజనాలు చేయడం వల్ల ఆరోగ్యం మాత్రమే కాదు, మన పర్యావరణాన్ని కాపాడిన వారమవుతాం. పర్యావరణ పరిరక్షణ అనే భావన ఈ వనభోజనాలలో అంతర్లీనంగా ఉంది. ప్రకృతిని మనం కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుందనే సందేశం కూడా ఈ వనభోజనాలలో దాగి ఉంది. కేవలం మొక్కలు నాటడమే కాదు, వాటిని చక్కగా కాపాడుకోవాలనే ఉద్దేశం కార్తీక మాస వనభోజనాల ద్వారా ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అలా పూర్వం మహర్షులు ఆచరించిన కార్తీక వనభోజనాలు ఇప్పటికీ ఏర్పాటు చేసుకుంటున్నాం, నలుగురితో కలిసి ఆనందిస్తున్నాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.